ప్రదేశంలో కూడా. ఆ తదుపరి డ్రాలో పదవ జత కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా. బాబా కానిలా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తలారి మద్దిలేటి గారు, హుసేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో మన గ్రామానికి సంబంధించిన జతని త్వరగా రావాలి మీరు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, జీరో కొట్ట బండి కొట్టినట్టే కూడా వస్తున్నాయి మళ్ళా. ఏ ముందుంది ముసలాళ్ళ పండగ, జాగ్రత్త. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తలారి మద్దిలేటి గారు, హుసేనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా, కేకలు విజిల్స్. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు బయలుదేరాలి. మన గ్రామానికి సంబంధించిన జత మరి పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. అల్లా స్వామి ఆశీస్సులతో ఎస్ షేక్షావలి గారు, బొందిమడుగుల, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. పన్నెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తలారి మద్దిలేటి గారు, హుసేనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదవ జత వారు బయలుదేరాల, పదకొండు సిద్ధంగా ఉండాల. పదవ జత వారు బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఏఆర్ అర్జున్ కుమార్ గారు, తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా అండ్ కమాండ్. లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాల. అల్లా స్వామి ఆశీస్సులతో ఎస్ షేక్ షావలి గారు, బొందిమడుగుల తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. పన్నెండవ జత వారు సిద్ధంగా ఉండాలా. పిఏజిఎస్ బుల్స్ పి అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కంబాయిడ్. విజయలక్ష్మి నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓపిరెడ్డి ఓపిరెడ్డి గారు, T V tower Anantapuram rural Anantapuram జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మద్దిలేటి గారు, హుస్సేనాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్న పదో జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా బాబా, ముందాలే తెలియజేస్తున్నా నేను. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆశామాష కాదు ఇవాళ ఎక్కడ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా రెండు పళ్ళ విభాగంలో నాకు తెలిసి ముప్పై ఒక్క జత అంటే ఆశామాష కాదు. మరి ఇవాళ కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్లోనే కాంపిటీషన్ జతలు. మరి ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అన్న పదవ జత వారు బయలుదేరే వాళ్ళ పదకొండు సిద్ధంగా ఉండాలా? ఆహాహాహా. రాండల పదో జత వారు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి మద్దిలేటి గారు, హుసేనాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సమయం నాలుగు నిమిషములు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులకు, పశు ప్రేమికులకు, భక్తాదులకందరికీ కూడా గొందిపల్లె గ్రామ ప్రజల తరపున అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అన్న పదో జత వారు ఆలస్యం చేస్తున్నారు బాబు. మన గ్రామంలో మనమే లేట్ చేస్తే పద్ధతి కాదు, సహకరించాలా. సమయం మూడు నిమిషములు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు కట్టబట్టుకునే మధ్య ఆది ఎక్కడున్నావు నువ్వు? అదే అదేనా కట్టె కావాలా? అదే అన్న కర్ర రెడీగా ఉండాల. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆ ఆహాహాహా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అన్నా పదో జత వారు మీరు వస్తారా, క్యాన్సిల్ చేయాలా? అన్నా పదో జత వారు మన గ్రామానికి సంబంధించిన జతనే, కానీ లేట్ చేయకూడదు మరి మీరు. ఉన్నారా లేదా మీరు తెలియజేయాలి మాకు. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా లేకుంటే గొందిపల్లె పాయసం పాయసమేగా. అన్న కర్ర తీసుకోండి. సమయం నలభై సెకండ్లు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఇరవై సెకండ్ల. సమయం ముప్పై సెకండ్లు. ఒక్క చేత ఒక్క చేత. సమయం ఇరవై సెకండ్లు.
వేసుకో, కిందికి పెట్టి పెట్టడానికి హైట్ తక్కువ అవుతుంది, ఇబ్బందే.
పైకుంటే మేలు అని నిలబడుకున్నాను.
ఎంతమంది చూస్తున్నారు?
నలభై మూడు మంది. పచ్చిపొల్ల కదా, ఎవరు చూడరు, తక్కువ.
ఎవరు సీనియర్ ఇంకా బాగా చూస్తారు కదా.
పెద్ద పెద్ద కేటగిరీ నుంచి అయితే బాగా చూస్తారు.
మీరు కెమెరా సపరేట్ చెప్తారా మళ్ళీ మీరు?
కాలేదు ఇంక అదే.